కీర్తనలో నూట నలభై ఐదవ కీర్తనలో పద్దెనిమిదవ భాగాన్ని చదువుకుందాం నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ భాగాన్ని చదువుకుందాం స్తోత్రం కలు యొక్క తనకు నిజముగా మరపెట్టు వారికి తనకు మరపెట్టు వారికి అందరికీ తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యహోవా సమీపంగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అంటే ఎవరైతే నిజంగా మొరపెడతారంటే ఇందులో నిజంగా మొరపెట్టడం అబద్ధంగా మొరపెట్టడం అనేది ఏమైనా ఉందా అని చూసినట్లయితే వాస్తవే కదా ఈరోజు మొరపెట్టడం అంటే ఏంటి ప్రార్థన చేయటం ప్రార్థన మనవి చేయటం మనవల్ని ఆయన సమర్పించుకోవటం విజ్ఞాపనం చేయటం మరి ఇది చాలా క్రైస్తవచ్చి తనకు చాలా అవసరమైనటువంటి మాటలు కదా తనకు నిజంగా మరపెట్టి వారికి అందరికీ ఆయన యహోవ సమీపంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది స్తోత్రం గాక అంటే దేవుడికి ముఖస్తు చేసేవాడు కూడా ఉన్నారు అంటే పై పైన ప్రార్థన చేసేవారు మరి పై పైన విజ్ఞాపనం చేసేవారు పై పైన వారు కూడా మరి దేవుని సన్నిధిలో ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు అందుకే దేవుని యొక్క వాక్యం సెలివిస్తుంది నిజంగా తనకు నిజంగా ఎవరైతే మొరపెడతారో అటువంటి వారందరికీ కూడా మరి ఆకాశవందన దేవుడు సర్వశతికల దేవుడు అనేటువంటి యోహోవ సమీపంగా ఉన్నాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది సూత్రం కలిగినాక ఒకసారి మరి యోహానుసు వార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచ్చాన్ని గమనించుకున్నట్టు దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది దేవుడు ఆ ఆత్మగనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోను ఆరాధింపు ఆరాధింపాలని దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది ఆయన ఆత్మ కదా మనిషి కాదు కదా నువ్వు ఏది విడితే మాట్లాడటానికి ఏది విడతలు వినిపించటానికి ఎలా పెడతా నడుచుకోవటానికి ఆయన అలా చేస్తే పట్టించుకోడు ఎందుకంటే ఆయన ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యమతను నడుచుకున్నట్లయితేనే ఆయన మన విషయంలో కృప చూపించి మనల్ని చేర్చుకుంటాడు మన మనం పెట్టాడు అంతేగాని నువ్వు మనుషులతో మాట్లాడినట్టుగా మనుషులతో ప్రవర్తించినట్టుగా మనుషుల మధ్య నడుచుకున్నట్లు కనుక నువ్వు చేస్తే దేవుని యొక్క కృపను నువ్వు పొందుకోలేవు అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుడు ఆయన ఆత్మ ఆయన ఆత్మస్వరూపి స్వరూపి కాదు ఆయన ఆయన ఆత్మస్వరూపం దేవుడు ఆయన్ని ఆరాధించడం ఎలా చేయాలంటే ఆత్మతో సత్యంతో ఆయన్ని ఆరాధించవలసిన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే మరి ద్వితీయ దేశకాండము నాలుగో వచ్చాయం ఏడో వచ్చాయని ఒకసారి గమనించుకున్నట్టు ప్రియాల దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏలయనగా అనగా ఆయనకు మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడినిహో మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు హలోయ మోషే కాలంలో ఇస్రాయేల్ ప్రజల కాలంలో దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది ఆయన వారు మరొపెట్టిన ప్రతి సందర్భంలో కూడా దేవుడు వారి మరణ విన్నట్లుగా వారి విజ్ఞాపన ఆలోచించినట్లుగా వారి మనవల్ని ఆ లక్ష్య దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది అందుకే ఇలాంటి దేవుడు ఏ జనములకు కానీ ఏ గొప్ప జనానికి కానీ ఏ ప్రజలకు కానీ ఇలాంటి దేవుడు లేడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు ఇది వాస్తవం నిజంగా తనకు ఎవరైతే మొరపెడతారో వారికి అందరికీ ఆయన సమీపశ్రేణి దేవుడిగా ఉంటున్నాడు అని చెప్పటము చాలా సత్యమైనటువంటి మాట ఎందుకంటే ఏ ప్రజలకి ఏ ప్రజలకి మనకు సమీపంగా ఉన్నటువంటి దేవుడు ఏ ప్రజలకు కూడా సమీపంగా లేడు ఒక మటు చూస్తే మరి ఏలియా కాలంలో ప్రవక్తలు అందరూ కూడా వచ్చి సుమారుగా నాలుగు వందల మంది ప్రవృతులు వచ్చి ఆ ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉంటే మరి బలిని దహించి ఒక్క ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు దేవుడా రా అని ఓ ఎన్ని చిత్ర విచిత్ర వేషాలు వేసి ప్రార్థన చేసినా కానీ వారి దేవుడు రాలా రాలా ఏలియ ప్రార్థన చేయగా ఆకాశం ఉంది దేవుడు అలా ప్రార్థన చేయగానే ఆకాశం తన అగ్నిని మరి భూమి మీదకి కురిపించి పిల్లరా ఆ బలిని దహించి వేసినట్లుగా ఆ మాంసాన్ని దహించి వేసినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సరిగితే ఇప్పుడు చెప్పండి ఏ దేవుడు ఈ లోకంలో ఎవరు సమీపంగా ఉన్నాడు మన దేవుడు మన సమీపంగా ఉన్నాడు మనం గొప్ప ధనిలు అండి దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగా కహలే మరొక మాటను చూసినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తనలు కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తనలు పద్దెనిమిదవ భాగం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది విరిగిన హృదయం గలవారికి యహోవా ఆసన్నుడు నలిగిన మనసు గలవారికి మన మనసు గలవారిని ఆయన రక్షించును అయితే మరి దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడనంటే విరిగినటువంటి మనసు కలిగిన వారికి విరిగినలిగిన మనసుతో ప్రార్థన చేసేవారికి విరిగినలిగిన మనసుతో విజ్ఞాపన చేసేవారికి దేవుడు సమీపంగా ఉన్నాడు అంత మాత్రమే కాదు కానీ నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అని వాక్యం సెలవిస్తుంది నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును నలిగిన మనసు గలవారిని ఆయన మరి కాపాడును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ నేను కృంగిపోయాను దేవుడు నా పక్షాన్ని లేడు నేను నాకు సమీపంగా లేడు నా దేవుడు నా ప్రార్థన అనట్లేదు లేకపోతే దేవుడు నా మరవ వినట్లేదు నా మనవి దేవుడు చేరట్లేదు నువ్వు అనుకుంటున్నావా అది పొరపాటు అది పొరపాటు ఆలోచన అది సరైన ఆలోచన కాదు పిల్లలు ఎందుకంటే వాక్యము సత్యమైంది నిజంగా నువ్వు మరపు పెడితే ఖచ్చితంగా దేవుడు మనకి సమీపంగా ఉంటాడు స్తోత్రం కలిగినాక మరి కీర్తనలో ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచ్చిన చూసినట్టయితే పిల్లలు ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో నుంచే మరి అలాగే కీర్తనలో నలభై ఆరవ కీర్తన మధుర వచ్చాను చూసినట్లయితే నలభై ఆరో కీర్తన మొదటి వచ్చని చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు మన దుర్గం ఆయనే మన ఆశ్రయము ఆయనే ఆపత్కాలంలో మరి మనం నమ్ముకున్నటువంటి సహాయకుడు ఆయన స్తోత్రం కలిగిన ఒక ఆపత్కాలంలో మనం నమ్మేటువంటి దేవుడు ఆపత్కాలంలో మనం ప్రార్థన చేయగా మన వర ఆలోకి వచ్చే దేవుడు ఇరవై కదా ముప్పై మూడు వచ్చే మూడు వచ్చి ఏమంటే రాయబడుతుంది తెలుసా నువ్వు నాకు మర్ర పెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చిదను నీవు గ్రహింపలేని గోడమైన సంగతులను నేను నీకు తెలియజేస్తేనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ఈరోజు ఎవరన్నీ పిలిస్తే వచ్చేది మనుషులే పట్టించుకోరు బంధువులు పట్టించుకోరు అలాంటిది దేవుడు నిజంగా ఆయన మరొక పెడితే భూమి మీద ఉన్న మనపైన జాలు చూపించి కృప చూపించి కరుణించి ఆకాశం ఉన్న దేవుడు తన మహిమల నుంచి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నదేడు ఒకే ఒక దేవుడు ఆయనే అయిన దేవుడు దేవునికి మహిమ కలుగును గాక హలే మరొక మాటను చూస్తే ఇరిమియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచ్చాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇరమిన పన్నెండవ ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచ్చేలా జ్ఞాపకం చేసుకుంటే దేవుడు దేవుడు ఈ రీతిగా ప్రజలతో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మీరు నాకు మర్ర పెట్టుదురే అని మీరు నాకు ప్రార్థన చేసి ఒత్తురే అని నేను మీ మనమే ఆలకింతును అంటే మీరు మనవి చేస్తారని మీరు ప్రార్థన చేస్తారని నేను చూస్తా ఉన్నా మీ మనవిని నేను ఆలకిస్తాను అంతమాత్రమే కాదు కానీ మీరు నన్ను వెదకిన ఎడలా పూర్ణ మనస్సు నన్ను గురించి విచారణ చేయనిలా మీరు నన్ను కనుగొందరు మీరు నన్ను వెతకనే పూర్ణ మనసుతో మన నా గురించి విచారం చేస్తే మీరు నన్ను ఏం చేస్తారు కనుగొంటారు దేవునికి మహిమ కలుగు ఎవరైతే ఉదయకాల సమయంలో పూర్ణ మనసుతో ఆయన గురించి విచారణ చేస్తారో ఎవరైతే దేవుని వెతుకుతారో ఎవరైతే నిజంగా మరపెడతారో వారికి అందరికీ పిలిస్తే పలికి ఎంత దూరంలో దేవుడు సమీపంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలివిస్తుంది పిల్లరా ఇది అబద్ధం కాదు ఇది సత్యమైన మాట ఉదయకాల సమయంలో నువ్వు గనక లేచి ప్రార్థన చేసి వాక్యం అయిపోయిన వెంటనే నువ్వు ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రభువు సన్నిధిలో నీ హృదయం నల్లగొట్టుకొని కనుక నువ్వు దేవునికి విజ్ఞాపనం చేసి మొర పెడితే ఖచ్చితంగా నీ విజ్ఞాపం నీ ఈ ఉదయకాల సమయమే దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు దేవుడు తగిన రీతి గారితో మాట్లాడబోతున్నాడు దేవునికి స్తోత్రం కలుగున్నాక దేవుడు మన మొరల్ని నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు మనం పిలిస్తే పలకుండా ఉన్నటువంటి దేవుడు కాదు మనం పిలిస్తే నిద్రపోయే దేవుడు కాదండి ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన మీద మన మొర్రకే మరి ఆయన మన తన చిత్తాను చిత్తానుసారం ద్వారా మనతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు ఉదయ సమయంలో అటువంటి దేవుడు నువ్వు మొర్ర పెట్టగా నీకు సమాధానం దచ్చేయను గాక అలైలుయా కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పిల్లరా ఉదయకాల సమయంలో దేవుడు నీతో చాలా స్పష్టంగా మాట్లాడను కాక ఉదయ కాల సమయంలో దేవుడు నీ మొర్రకే నీ విజ్ఞాపనకి ఆయన సమాధానం దచ్చేయను గాక ప్రార్థన చేసుకుందావా పరిశుద్ధుల కృపగలుగుతా సర్వోన్నత మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు ఉదయకాల సమయంలో తను మరొకసారి మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడానికి మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి తనకు నిజంగా మొరపెట్టి వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడని వాక్యం వస్తుంది నిజంగా ప్రభావ ఎవరైతే కన్నీరుగా చీ విరిగి నలిగిన హృదయంతో మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రార్థన చేస్తారో అటువంటి వారు అందరినీ కూడా మీరు దర్శించి కృపచూపమని వేడుకుంటున్నంతండి మహిమ గల నీ బాహు ప్రతి ఒక్కరిపై గాక ప్రతి ఒక్కరికి మీ దర్శనం కలుగును గాక ప్రతి ఒక్కరు ప్రభు తండ్రి మీతో మాట్లాడటానికి ప్రభు ప్రతి ఒక్కరు ప్రభు మేము కనుగొట్టడానికి తగినటువంటి మార్గము వారికి గాక కనుక ఉదయకాల సమయంలో ప్రభు ఈ వాక్యం చూసిన బయటని మీరు దీవించి ఆశ్వించి వారి మరలను ఆలకించి ప్రభు వాళ్ళకి సమాధానం దయించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేర